హాయ్, హలో ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. ఇది 2011 అండి, Vento diesel vehicle, highline model అండి. ఇది టాప్ మోడల్. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్, అలాయ్ వీల్స్ అన్నీ వస్తాయి. 11 అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, చాలా బాగుంటుంది. బాడీ లైన్ ఎట్టుందో, పెయింట్ కూడా ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. ఈ బంపర్లు గింపలు చిన్న చిన్న టచ్అప్లు అయితే అయింది అంతే. పెయింట్ అయితే ఒరిజినల్ పెయింట్, ఎక్కడ ఏ పార్ట్ డిస్టర్బ్ కాలేదు. క్వాలిటీ వెహికల్ అండి. టైర్లు కూడా సీల్ టైర్లు 90% ఉంటాయి, 4 సీల్ టైర్లు. సియట్ టైర్లు అండి, ఇది సియట్. చూడండి, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 0555. 1,10,000 తిరిగిందండి బండి. ఇది ఒరిజినల్ రీడింగే, రీడింగ్ అయితే ఏం మారలేదు. టైర్లు సియట్ టైర్లు, క్యారవెల్స్. బండి లొకేషన్ వచ్చి కదిరిలో ఉంటుందండి, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి. బండి ప్రైస్ విషయానికి వస్తే ఇది 330 చెప్తానండి, 310, 3 వరకు రావచ్చండి ఫైనల్గా. ఇన్సూరెన్స్ కూడా ఉందండి, ఇన్సూరెన్స్ ఉంది. బండి అయితే చాలా క్వాలిటీ ఉంటుంది. రిమార్క్ అయితే లేదు, ఏం రిమార్క్ లేదు. సీట్ కవర్లు కూడా కొత్తవి, న్యూ సీట్ కవర్లు. సీట్ కవర్ కొత్త. టచ్ స్క్రీన్ ఉందండి మళ్ళీ దీంట్లో. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. హైలైన్ ఇది. చూడండి ఎంట్రీ ఎట్టుంది. బ్యాక్ సైడ్ టైర్ వేసి కూడా వస్తుంది దీనికి. అంటే కండిషన్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. ఈ లొకేషన్ వచ్చి కదిరండి, శ్రీ సత్యసాయి జిల్లా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు, లేదా మెసేజ్ అయినా చేయగలరు వాట్సాప్లో. Okay, thank you.